చెప్పే ఫ్రీ బస్సులు పెట్టి పనుల మీద పోయేటోళ్ళకి కష్టం అవుతుంది. పని లేని వాళ్ళు బస్సు ఎక్కుతారు ఈడికాడు కొనికే. ఇక మాటలు ఎక్కుదామంటే ఇంత బస్సులు అయితే వెళ్ళిపోతున్నాయి. ఏం పని లేని పిల్లలు
వస్తుందా మీ ఇంట్లో 500 గ్యాస్ వస్తుందా?
ఏం వస్తలేదు, వస్తలేదు.
500కి ఇస్తానంటుండే ఆయన.
ఏడిచ్చిండు? ఎవరికి ఇచ్చిండు? ఎవరికి లేదు.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పరిపాలన?
ఇక ఏం పరిపాలన అంటే బస్సులు ఒకటి పిరి మంచిగా ఉంది ఆటోలోకి, ఇంకేం పనులు మంచిగా లేవు.
అంతేనా? 15 నెలల్లో ఏం చేసి
పింఛను పెంచ మా అమ్మ కూడా చిన్న భర్త నేను పింఛను కూడా పెంచలే కదయ్యా.
4000 ఇస్తా అంటుండు కదా.
ఎక్కడ 4000, 2000 ఉంది, 4000 ఏం లేవు.
వచ్చిన నెలకే ఇస్తానే కదా.
ఏ మరి ఇప్పుడు ఎన్ని నెలలు అయితే ఇస్తుంది?
లేదా
2000 ఇస్తున్నాడు, 4000 ఇస్తున్నాడు.
2000 ఇస్తుండా? ఇల్లులు
ఇల్లు లేవు, బొల్లు మాకైతే ఏం లేదు, ఇల్లు లేదు, ఏం లేదు అసలు.
15 నెలల్లో ఏం చేసిండు? మహిళలను కోటీశ్వరాలను చేస్తానంటాడు కదా.
అందరు కోటేశ్వర బిల్డింగ్లు వండుకోరు మహిళలు అందరు.
అంతేనా?
ఉన్నోనికే కోటేశ్వరం చేస్తున్నాడు, లేనోనికే చేస్తున్నాడు.
మళ్ళీ వేస్తారా ఓట్లు? మళ్ళీ వేస్తారా?
ఇక మళ్ళీ ఏమేస్తారు ఇప్పుడు అన్నయ్య అన్ని పనులు చేస్తే 60 రోజుల చేస్తారు.
భూములకు డబ్బులు పడతానాయా?
పడుతున్నాయి భూమిలో డబ్బులు.
15,000 పడతానాయా?
భూమిలో 15,000 పడుతాయి, 50,000 పడుతున్నాయి.
50,000 పడుతున్నాయా? ఎందుకు మీకెందుకు అట్లా ఎత్తుండు?
ఏ పడుతున్నాయి, ఏ పడుతున్నాయి అయ్యా?
అంతేనా? తులం బంగారం మహిళలకు
ఏ కట్ట తులం బంగారం ఇచ్చిండు 4 తులాలు.
అంతేనా? 2500 ఇస్తా అన్నాడు కదా 18 ఏళ్ళు నిండు.
ఏ 500 లేవు, 20 పైసలు ఒక బస్సులో పిరే చేసిండు.
అది ఎట్లుంది మరి? అదన్నా మంచిగా ఉందా?
మాకు మంచి లేదు అయ్యేది. ఎక్కుదామంటే నిండా మంది. ఈ ఆడపిల్లలు కాలేజీకి పోదామంటే ఉట్టి పనికి మాలో ఎక్కుతారు బస్సులు నిండా.
అరే ఆడపిల్లలు కాలేజీ పోతాను స్కూటర్లు కొనిస్తా అన్నాడు కదా.
కోడి నుంచి స్కూటర్లు ఎంతమంది స్కూటర్లు కూడా ఇస్తాడు. స్కూటర్ల టైంలో కాలేజీ ఫీజుకి మనం కాలేజీ చదువుకున్న వాళ్ళకి జాబులు ఇవ్వమను. మస్తు మంది పిల్లలు చదువుకున్న వాళ్ళు.
ఓకే.